ప్రియులరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యం యెషయా గ్రంథం 58వ అధ్యాయము 10వ వచనం. ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. దేవుడిక్కడ దీనుల పట్ల తనకున్న కృపను ఆయన చాటుతూ ఉన్నాడు. తన బిడ్డలైనటువంటి మనము కూడా వారికి మేలు చేయు వారమై ఉండాలని ప్రభువు మనకు ఆజ్ఞాపించుచున్నాడు. ఆకలి గునిన వానికి, శ్రమపడిన వానిని నీవు తృప్తిపరచిన ఎడల, మనము ఆశించిన వాటిని తింటూ ఉంటాం. మనకిష్టమైన వాటిని మనము వెతుకుతూ ఉంటాం. మనకు రుచికరమైన వాటిని మనము పొందుకోవాలని అనుకుంటూ ఉంటాం. నీవు ఆశించిన దానిని ఆకలి గునిన వానికి ఇచ్చి శ్రమపడిన వారిని నువ్వు తృప్తిపరచు అని దేవుడు మనతో అంటున్నాడు. అప్పుడు ఏ ఉన్నతమైనదైతే నీవు తినడానికై ప్రయోజనం నీవు ఆలోచిస్తూ ఉంటావో, ఆకలిగొన్న వారికి దానిని నువ్విచ్చితే, శ్రమపడేటువంటి వారిని, కష్టపడేటువంటి వారిని నువ్వు తృప్తిపరిస్తే చీకటిలో నీ వెలుగు ప్రకాశించునంట. చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తుంది. అలా చేస్తే చీకటిలో మీ వెలుగు ప్రకాశిస్తుంది. చాలాసార్లు యజమానులైన వారు తమ కింద పనిచేసేవారు పనివారిగానే ఉండాలని, వారెప్పుడు కూడా తమ మీదనే ఆధారపడి దరిద్రులుగా ఉండాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. వారి అభివృద్ధిని, వారి ఆశీర్వాదమును వారు కోరుకోరు. వారికి కావలసిన మంచి ఆహారంనివ్వరు. శ్రమపడేటువంటి వారిని తృప్తిపరచరు. ఇటీవలే ఒక మహిళా వ్యాపారవేత్త తన పనివారిని గురించి చెబుతూ ఆమె ఎంతో సంతోషముగా ఒక మాటను తెలియచేసింది. సంవత్సరానికి 2 సార్లు నేను నా యొక్క కార్మికులకు నేను బోనస్నిస్తాను. ధనముగా కూడా కాకుండా వారి యొక్క విలువకు వారికి స్థిరమైనటువంటి పెట్టుబడిగా ఉండడానికి బంగారాన్ని ఇచ్చి నేను వారిని ప్రోత్సాహపరుస్తానన్నాడు. అవు, సంపాదించిందంతా మనదే అనుకోకుండా, ఈ తిండి మనదే అనుకోకుండా ఆకలిగొన్న వారి ఆకలిని తీర్చండి, శ్రమపడేటువంటి వారిని తృప్తిపరచండి. అప్పుడు దేవుడు చీకటితో ఉన్నటువంటి నీ బ్రతుకును వెలుగుగా మార్చి చీకటిలో నీ వెలుగు ప్రకాశించేటట్లుగా చేస్తాడు. చీకటిలో ఉన్నటువంటి వారందరికీ నీ వెలుగు ప్రకాశమానంగా ఉండి వారిని సంతృప్తిపరుస్తుంది. అట్టి భాగ్యమును దేవా నీవు నాకు అనుగ్రహించమని ప్రభువుని అడగండి. చీకటిలో నీ వెలుగు ప్రకాశించుతుంది. దేవుడు శాశ్వతమైనటువంటి వెలుగుగా నీ వెలుగును మార్చి నిన్ను ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. చీకటిలో నీ బిడ్డల వెలుగు ప్రకాశించినట్లు చేయుము నాయన. దీనుల పట్ల వారు దయ కలిగి ప్రవర్తించే కృపను వారికి అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.